సర్వహంగులతో స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో అధునాతనంగా నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. ఎయిర్పోర్టును తలపించేలా 413 కోట్ల వ్యయంతో చర్లపల్లి రైల్వే టెర్మినల్ పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఓఆర్ఆర్ కు అత్యంత సమీపంలో చర్లపల్లి ఉందని, Telangana ప్రగతిలో ఇది అత్యంత కీలకంగా మారబోతుందని తెలిపారు. Is of doing business లో భాగంగా చర్లపల్లి లాంటి స్టేషన్లు ఎంతో అవసరమన్నారు. భారత రైల్వేలకు బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తున్నామని, కోట్లాది మందిని వందే భారత్ రైళ్లు గమ్యం చేరుస్తున్నాయని ప్రధాని మోదీ తెలిపారు. వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ రైళ్లు తెచ్చామని, హైస్పీడ్ రైళ్ల కోసం డిమాండ్ పెరుగుతోందన్నారు. 180 కిలోమీటర్ల వేగంతో వందే భారత్ స్లీపర్ కోచ్ రైల్ ట్రయల్ రన్ పూర్తయిందన్నారు. త్వరలోనే బుల్లెట్ రైల్ సాకారమవుతుందని చెప్పారు. చెర్లపల్లి టెర్మినల్ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు CM Revanth Reddy. Cherlapally railway terminal పూర్తి చేసినందుకు ప్రధానికి Telangana ప్రజల తరపున రేవంత్ ధన్యవాదాలు తెలిపారు. చెర్లపల్లి టెర్మినల్ ప్రారంభోత్సవానికి Revanth reddy వర్చువల్ గా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన Telangana లో డ్రైపోర్ట్ ఏర్పాటు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. బందర్ పోర్టుకు రైల్వే లైన్ కు అనుమతి ఇవ్వాలన్నారు. Telangana ఫార్మా ఇండస్ట్రీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉందన్నారు Revanth Reddy. Regional ring road 374 కిలోమీటర్ల నిర్మాణం జరుగుతుందని, రీజనల్ రైల్ అవసరమన్నారు. రైల్ రింగ్ కు అనుమతి ఇవ్వాలని కోరారు. RRR నిర్మాణానికి కేంద్రం సహకరించాలన్నారు. వికారాబాద్ నుంచి కొడంగల్ మీదుగా కర్ణాటకకు రైల్వే లైన్ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలన్నారు. ప్రధాని కోరుకుంటున్న 5 ట్రిలియన్ ఎకానమీ సహకారం కావాలంటే అన్ని రాష్ట్రాల అభివృద్ధి జరగాలన్నారు. Telangana రాష్ట్రం కూడా ఇందులో భాగస్వామ్యం కావాలని కోరుకుంటుందన్నారు.